ముద్దుబిడ్డ కోలా జనార్దన్ గారు, మ్యాగజైన్ ఎడిటర్ అండ్ సిఎండి, 12వ వార్షికోత్సవానికి వివిధ రాజకీయ పార్టీల నేతలతో పాటు మన సామాజిక వర్గం, మున్నూరు కాపు సామాజిక వర్గం వారిని అందరినీ ఇక్కడ ఇన్వైట్ చేయడం మాకందరికీ సంతోషకరంగా ఉంది. అదేవిధంగా వివిధ రంగాల్లో పనిచేస్తున్న మన మున్నూరు కాపు సామాజిక వర్గం వారికి శాల్వాతో సత్కరించి మొమెంటోలు ఇవ్వడం ముందు కోలా జనార్దన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. గత 12 సంవత్సరాలుగా మీరు మ్యాగజైన్ నడుపుతున్నారు. మీకు తెలంగాణ రాష్ట్రంలో అందరికీ మీరు సుపరిచితుడు. 119 కాన్స్టిట్యున్సీలు ఉన్న మన తెలంగాణ రాష్ట్రంలో మీరు అన్ని కాన్స్టిట్యున్సీలు దాదాపుగా తిరిగిన వ్యక్తే. ఒక విషయం నేను చెప్పదలుచుకున్నా, మీ దగ్గర అంతా డేటా ఉంటుంది. 119 నియోజకవర్గాల్లో మన మున్నూరు కాపు సామాజిక వర్గాల వారు వివిధ రంగాల్లో పనిచేస్తున్నారు. ఇవి రాజకీయ పార్టీలు అయితేంది, అధికారులు అయితేంది, బిజినెస్లు అయితేంది, అంతా డేటా మీ దగ్గర మ్యాక్సిమం ఉంది. ఇంకా కూడా మీరు డేటాని సేకరించాల్సిందిగా కోరుతున్నాం. కోరితే మీరందరినీ ఒక అందరినీ ఒక టీం లాగా తయారు చేసి, మీరు అందరినీ మీరు టీమ్ లాగా తయారు చేసి డేటా పెట్టి మీరు వాట్సాప్ గ్రూప్లో కూడా మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా మీరు వాట్సాప్ గ్రూప్ ద్వారా పంపవలసిందిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాది కోటా సుశీల సత్యనారాయణ సేవా ట్రస్ట్ ద్వారా నేను కూడా సామాజిక కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాను. లాక్డౌన్లో కూడా చాలా నేను ప్రొవిజన్స్ అన్నీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. నా నివాసం గౌలీపుర, నా ఆఫీస్ కార్యాలయం ఆదర్శ్ నగర్ బిర్లా మందిర్. మా నివాసానికి పుట్టం పురుషోత్తం గారు మార్కెటింగ్ చైర్మన్గా ఉండేటప్పుడు మా నివాసానికి విచ్చేసి వారు నిత్యావసర వస్తువులు, కూరగాయలు చాలా పెద్ద ఎత్తున తీసుకొచ్చి అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. వారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నా. ఏదో రంగంలో మన వాళ్ళంతా ప్రజలకు అందుబాటులో ఉండాలి, మన తోచిన విధంగా సేవ చేస్తూ ముందుకు నడవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పుడు రాజకీయ విషయాలు వస్తే ఇప్పుడు ప్రభుత్వం మారింది. మన సామాజిక వర్గం వారు అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు గవర్నమెంట్ మారింది. కొత్త ప్రభుత్వంలో మన మంత్రి లేడు. మనకు ఆది శ్రీనివాస్ గారు విప్పుగా ఉన్నారు, వేములవాడ ఎమ్మెల్యే గారు. వారితో పాటు మళ్ళా ఇటీవలనే చింతపండు నవీన్, తీన్మార్ మల్లన్న గారు కూడా ఎమ్మెల్సీ గెలిచారు. వారికి ఆది శ్రీనివాస్ గారికి మనకు మంత్రివర్గంలో చోటు కల్పించాలని చెప్పేసి చాలామంది కోరుతున్నారు. మన సామాజిక వర్గం నుంచి సీఎం అయితే ఇప్పట్లో అయ్యారు, కానీ డిప్యూటీ సీఎం కానీ మంత్రి కానీ మన సామాజిక వర్గం నుంచి ఆది శ్రీనివాస్ అయితేనేమి, తీన్మార్ మల్లన్న అయితేమి, ఎవరైనా కావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా వేదిక మీద కోరుతున్నా. అదేవిధంగా ఇప్పుడు మూడు నాలుగు కార్పొరేషన్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని కూడా కార్పొరేషన్ ఇవ్వబోతున్నారు. మళ్ళీ ఎవరు అవుతారో కార్పొరేషన్ చైర్మన్ మనకు తెలియదు, కానీ చాలామంది రేసులో మాత్రం ఉన్నారు. త్వరలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి 100 కోట్లు నిధులు ఇస్తారా, ఎన్ని కోట్లు నిధులు ఇస్తారా, నిధులు ఇచ్చి మన సామాజిక వర్గాన్ని ఎంకరేజ్ చేస్తుందిగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను కోరుతున్నా. మన సామాజిక వర్గంలో అన్ని రంగాల్లో ఉండాలి, ఐక్యత రావాలి. ఐక్యత మన దగ్గర కొద్దిగా కరువైనట్టు ఉన్నది. ఈ గ్రూపులు ఉన్నాయి, ఉండని గ్రూపులు ఉంటాయి, కానీ వివిధ రంగ మనం అన్ని మన గ్రూపులు పక్కన పెట్టేసి మనం అందరూ ఐక్యతతో ముందుకు నడవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఆది శ్రీనివాస్ గారికి మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా రిప్రజెంటేషన్లు అందరు తయారు చేస్తున్నాం. మనం సామాజిక వర్గం వారు ఎవరెవరు మనకు రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటే ఢిల్లీ పెద్దలకు కూడా పంపుదాం. నేను కాంటాక్ట్లో ఉంటాను అందరికీ. మనకి ఈ నెలల మంత్రివర్గం విస్తరణ అయ్యే అవకాశం ఉన్నది. వారికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్టు నాకు కూడా సమాచారం ఉంది. నేను కూడా ఎందుకంటే పీసీసీలో సెక్రటరీ ఉన్నా కాబట్టి మన సామాజిక వర్గం నుంచి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా కోలా జనార్దన్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. మీరు మ్యాగజైన్లో ఎడిటర్గా ఉన్నారు, సీఎండీగా ఉన్నారు. అక్షరాలు ఎక్కడ కూడా తప్పులు పోకుండా మీరు ఒకటి రెండు మూడు సార్లు చూసుకొని ప్రచురించవలసిందిగా నేను కోరుతున్నాను. అదేవిధంగా మీరు 119 నియోజకవర్గాల మన మున్నూరు కాపు వివిధ రాజకీయ పార్టీలు అయితేనేమి వివిధ రంగాల్లో సేవ చేస్తున్న వారిని మీరు న్యూస్ కలెక్షన్ చేసి ఈ మ్యాగజైన్లో ప్రింట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. మరొకసారి మా అందరినీ ఇక్కడ ఆహ్వానించి సన్మానం చేసి అవార్డు ఇచ్చినందుకు కోలా జనార్దన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.